ఇక్కడ ఏమన్నా టర్నింగ్ పాయింట్ గోవింద హరి గోవింద గోవింద సిరి గోవింద గోవింద హరి గోవింద గోవింద సిరి గోవింద గోవింద హరి గోవింద మన ఇంట్లో దేవుడు ఉండగా గుడికొచ్చేందుకు వచ్చేందుకు దండం పెట్టుకోవడం చాలా మంచి ప్రశ్న సమాధానం చెప్పండి సార్ ప్రశ్న మంచిది సమాధానం నాకు తెలుసు అన్నాను సమాధానం ఉందా అన్నారు ఆయన అక్కడ ప్రైవేట్ భక్తి పాటలు పాడతారు అంకా సాగ పాడుతాడు కదా మహిమల్లమ్మ రాకో చెప్ప పైతే లేటి హరి గోవింద అహా బెస్ట్ వాయిస్ భక్తికి శక్తి కలిపి ముక్తి కోసం ఏకాగ్రతతో పాడుతాడు సర్వ జగత్తుని సమోహనం చేసి సుశ్ర నాటం తో ఆలపిస్తున్నాడుగ్రంథసాల గుర్తు చేసిన ఆ సంగీత గోవిదుని చూసి కలిసి కురియాడి అభినందించి వేరవాడి మన గైడ్ గా నియమించాలి ఏడేడు లోకాల నేనేటి కోనేటి గోవిందా సిరి గోవిందా గోవిందా సిరి గోవిందా పాపకు నచ్చిన వాయిస్ నాకు బాగా నచ్చిన వాయిస్ ఇది బెస్ట్ చాయిస్ వెళ్ళు వెళ్ళి ఆ పెద్ద ఆయన సగౌరంగా పిలుచుకురా పాడిన ఆయన పెద్ద అని గ్యారెంటీ ఏంటి ఆ గొంతు వింటుంటే ఆ పాడే వ్యక్తికి మినిమం సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఉంటుంది వెళ్ళి పిలుచుకురా ఈ వాయిస్ బాగుంది కదా కరెక్ట్

ఐదో పదో పారేస్తాను గైడ్గా ఉండు అయితే ఆలోచించుకుని రేపు చెప్తాను బాయ్ ఈ పొగరే మీ జనరేషన్ ని పాడు చేస్తుంది సరే ఒక ఐదు ఇచ్చుకోండి ఆరు వేలు ఇస్తాను తీసుకో నేను అడిగింది ఐదు లక్షలు ఐదు లక్షల ఐదు లక్షలకు ఒక పిల్లను చూసి ఆ పిల్లలకు పెళ్లి చేసి వాడిద్దరు చేత బిడ్డను కనిపించి ఆ బిడ్డకు సంగీతం నేర్పించి ఆ బిడ్డని ట్యూషన్ గేట్ గా పెట్టుకోవచ్చు యూ నో వాట్ ఐడియా సర్జీ మీరు అదే పని మీద ఉండండి బయలుదేరుతున్నాను మీ జనరేషన్ తో ఇదే ప్రాబ్లం అండి కొంచెం చనివిస్తే చాలు నెత్తినెక్కి భరతనాట్యం ఆడేస్తారు నేను మీకు కావాలా వద్దా క్లారిటీ రండి ఓకే ఓకే నువ్వు నాకు కావాలి బట్ అన్వర్ కండిషన్ ఏంటో ఆ అమ్మాయికి నువ్వు కేవలం మ్యూజిక్ గేట్ గానే ఉండాలి ఆ అమ్మాయి లెఫ్ట్ చూస్తే నువ్వు రైట్ చూడాలి ఆ అమ్మాయి ఈస్ట్ చూస్తే నువ్వు వెస్ట్ చూడాలి ఆ అమ్మాయి సౌత్ చూస్తే నువ్వు నార్త్ చూడాలి ఆ అమ్మాయి కళ్ళు మూసుకుంటే నువ్వు నోరు పూసుకోవాలి ఓహో మీరు అలా వచ్చారా ఇట్స్ ఓకే మీ కండిషన్స్ అని నో ప్రాబ్లం కాకపోతే నా టింగ్ టింగ్ విషయం నీ టింగ్ టింగ్ విషయం కట్టకట్టి నీ ఇంటికి వస్తుంది ఓ అప్పటి వరకు మీ గోల్డ్ చైన్ ఉంగరం ఇస్తే అధిక ప్రసంగి ఇట్స్ ఓకే ఐ విల్ యు ఇన్ ఆపోజిట్ హౌస్ ఆ బై బై థాంక్యూ బాలు థాంక్స్ నాకొద్దు మనం కలిపినా దేవుడికి చెప్పు థాంక్స్ అడుగు ఈ గోల్కొండ చార్మినార్ వెయ్యి స్తంభాల గుడి వీటన్నిటికీ మరమ్మతులు చేస్తుంటారు దేనికి వాటిని కాపాడుకోడానికి మనం తరతరాలు చూడడానికి ఎగ్జాక్ట్లీ అలాగే మరుగున పడిపోతున్న మన సాంప్రదాయ సంగీతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా మనకెన్నో గొప్ప ఉండేవంట లాలి పాటలు పొలం పాటలు పెళ్లి పాటలు సంక్రాంతి పాటలు ఎంకి పాటలు వీటన్నిటి మీద డాక్యుమెంటరీ చేసి మా అమ్మకి గిఫ్ట్ గా ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను ట్రెడిషనల్ సాంగ్స్ మీద డాక్యుమెంటరీ వావ్ హట్స్ సాఫ్ట్ టు యు బాలు మరి నీ ప్లాన్స్ ఏంటి ను మీ అమ్మగారికి డాక్యుమెంటరీ గిఫ్ట్ ఇస్తానని చెప్పొచ్చా నేను పెద్ద సింగర్ అవుతానని మా ఊర్లో ఛాలెంజ్ చేసి వచ్చాను నానా ఆ భద్రాద్రి రాముడు సాక్షిగా నా తల్లిదండ్రుల సాక్షిగా నేను పెద్ద సింగర్ అయ్యాకే మళ్ళీ ఊర్లో అడుగు పెడతాను నేను సింగర్ అవ్వకుండా మా ఊరు వారికి నా మొహం చూపించలేను నువ్వు షూర్ పెద్ద సింగర్ అవుతా బాలు ఆల్ ది బెస్ట్ థాంక్స్ నీకు ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ డాక్యుమెంటరీ థాంక్యూ ఏ పాట తో స్టార్ట్ చేద్దాం పుట్టిన వెంటనే ఎవరైనా మొదటి వినేది అమ్మ పాడే జోల పాట అమ్మని అడిగి చెప్తాను కష్టమీ ఆ మా షాప్ ఓడలో యూనియన్ మీటింగ్ ఉంది వెళ్లొచ్చి హలో నా అన్నా బాలు హెలో ఉన్నావమ్మా పదినావా సింగర్ అయ్యావా అవకాశం వచ్చిందా ఆ ఏం పర్వాలేదులే నేను ఇక్కడ రాముల వారికి రోజు పూజ చేస్తున్నాను కదా తప్పకుండా వస్తుంది అవును ఇంతక ఇంటికి ఎప్పుడు వస్తున్నా మా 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 సెకండ్ ఆగు నేను చెప్పేది విను త్వరలోనే ఇంటికి వస్తాను సూపర్ అవకాశం దొరుకుతుంది త్వరలోనే సింగర్ కూడా అయిపోతాను సరే మా మ్యాటర్ ఏంటంటే చిన్నప్పుడు నన్ను నిద్రపుచ్చడానికి ఒక పాట పాడేదాన్ని చూడు ఏదో ఒకసారి పాడు ఇప్పుడు ఎందుకు ఒకసారి గుర్తు చేయమ్మా

కన్ను పదకాల మీకు మీకేం పని మీరు వచ్చేసాక పదాలు ఎందుకు కదవటం లేదు ఎంతకి ఒకరికొకరు ఏమవుతారు పెట్టారా అబలాతో మీ ఇద్దరు చూస్తే నాకు అనుమానంగా ఉంది అసలు ఏంటి జూన్ పది సమయం పది పది నేను బైక్ మీద తను రోడ్డు మీద నా బైక్ తన్ని చూడంగానే గాల్లోకి లేచి నిలబడింది బైక్ ఒకటే లేచిందా హరీష్ సిసి సార్ తన కార్ జరిగిపోతే తనకి ఇంటి వరకు లిఫ్ట్ ఇచ్చి డ్రాప్ చేశాను సార్ అంతే సార్ నా లవ్ స్టోరీ ఈ స్టోరీలో లవ్ ఎక్కడ సార్ నా లవ్ ఏమైనా మీ పాకెట్ లో రివాల్వర్ సార్ ప్లీజ్ చూపించడానికి లవ్ అనేది ఇట్ ఇస్ అ సాఫ్ట్ ఫీలింగ్ సార్ ఫీలింగ్ ఆ ఆ మీది లవ్ మ్యారేజ్ ఆ అరేంజ్డ్ మ్యారేజ్ ఆ అరేంజ్డ్ మ్యారేజ్ అందుకే సార్ మీకు ఇన్ని కష్టాలు మీరు పోలీస్ కాబట్టి ఇలాంటి దిక్కుమాలి కేసులన్నీ డీల్ చేసి ఏ రాత్రికో మూడు గంటలకో నాలుగు గంటలకో ఇంటికెళ్లి డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని కుళ్ళిపోయిన అన్నం పాచిపోయిన పప్పు కుడితి లాంటి చారు లాంటి చికెను ఇవన్నీ తినలేక లేటు విసిరేస్తారు ఆనందేస్తా అదే కాని మీది లవ్ మ్యారేజ్ అయ్యి సార్ ఎందన్నో ఏడిపించడం చూశాను కాని సారే అడవటం ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది ఏడుపు కాదురా ప్రతి మనిషిలో రామారావు రాగేశ్వరరావు గొమ్మడి ప్రకాశ్లాగా ఉన్నట్టే నాలో దశాతర కమలాస బయటకు వచ్చాడు రా బాబీ నువ్వు సీతమైతే నువ్వు రాముడివి నేను హనుమంతుణ్ణి వేణుకులు కలిపాలని తృప్తితో చచ్చిపోతారా లేదు రెచ్చిపోతాను రండి జీపెట్టండి నేను మిమ్మల్ని దేపెడతాను ఆ ఎస్ఐతో లవర్స్ అని ఎందుకు చెప్పాను నేను అలా చెప్పకుండా ఉంటే ఇప్పటికి జైల్లో మనం లంచ్ బఫే తెలియవాను సరే నిన్నొకటి అడుగుతాను అడగచ్చా ఏంటి నువ్వు ఫీల్ అవ్వకూడదు సరే నేనడిగాక నువ్వు ఓకే చెప్పాలి మరి కోపడకూడదు ఓకే అన మీ అంకుల్ని అడిగి నాకు కొంచెం డబ్బు ఇప్పిస్తే ఇన్స్ట్రుమెంట్స్ కొనుక్కుంటాను ఓకే ఓకే థ్యాంక్ యూ హలోమ్మా హాయ్ బీ మే హ్యాబీ వాట్స్ ఏముందమ్మా అంతా రొటీన్ మీ నాన్న గారేమో కాన్ఫరెన్స్లు టూర్లు నేనేమో పూజలు వ్రతాలు స